మన మనస్సును అలరించడానికి ఏలూరు ప్రజల సుపరిచితమైన మన అలంకార స్వీట్స్ అండ్ బ్యాకర్స్ ఆ నోట ఈ నోట ఏ నోట విన్నా మది మదిని పలకరించే టేస్టీ టేస్టీ బేకరీ అలంకార స్వీట్స్ అండ్ బేకర్స్ టువర్డ్స్ విజయవాడ మన టేస్టీ మజిలి మన అలంకార్ టువర్డ్స్ ఏలూరు మన హ్యాపీ మజిలి మన అలంకార్ ఇది ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున మన ఏలూరు శాసన సభ్యులు బడేటి రాధాకృష్ణయ్య అలియాస్ చండిగారి చేతుల మీదుగా గ్రాండ్ ఓపెనింగ్ మా అడ్రస్ కర్రవంతెన దగ్గర జెఎన్టీ రోడ్ ఏలూరు ప్రియులతో ఆహ్వానించేవారు కొల్లి విజయవర ప్రసాద్ గొప్పని సత్యనారాయణ అందరి నమస్కారం ఈరోజు ఏలూరు జిల్లా డిఆర్సీ సమావేశం ప్రధానమైన అంశాల పైన చాలా లోతుగా చర్చించడం జరిగింది గౌరవ మంత్రివర్యులు ప్రాత్సార్థి గారు అదే విధంగా గౌరవ శాసన సభ్యులు కామెంట్ శ్రీనివాస్ గారు ఎందలూరు నుంచి చింతమనే ప్రభాకర్ గారు ఏలూరు నుంచి చంటి గారు ముంగటూరు నుంచి ధర్మరాజు గారు అదే విధంగా చింతల్పూడి నుంచి రోషన్ గారు ఇందులో పాల్గొన్నారు జిల్లా కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్ గారు ఉన్నతాధికారులందరితో కూడా అనేక అంశాలపైన చర్చించినప్పుడు ప్రధానంగా వ్యవసాయ శాఖ గురించి అన్నదాత సుఖీభావ ఏ విధంగా రైతులందరికీ అందింది ఎక్కడైనా లోటుపాట్లు ఉంటే ఇరవై తారీఖు లోపు ఆన్లైన్ వాళ్ళు రిజిస్టర్ చేసుకోవాల్సిన వెసులుబాటు ప్రభుత్వం కల్పించింది కాబట్టి దీనిపైన కూడా క్షేత్రస్థాయిలో గ్రామ స్థాయి వరకు ఈ సమాచారం తీసుకెళ్లి ఎవరైతే రైతులు పొరపాటున వాళ్ళ పేరు నమోదు కాలేదో వాళ్ళందరికీ కూడా అవకాశం మరొకసారి కల్పించడానికి ప్రయత్నం చేయమని అధికారులందరూ కూడా చెప్పడం జరిగింది అదేవిధంగా గౌరవ శాసనసభ్యుల దగ్గర నుంచి ఎక్కడైనా యూరియా కానీ డిఏపి కానీ కొరత ఉంటే ఏ విధంగా మేము జిల్లా యంత్రాంగా నుంచి దానికి సిద్ధమయ్యే విధంగా ఆ ప్రయత్నం చేయడానికి కోసం కలెక్టర్ గారు ఆధ్వర్యంలో జేసీ గారి ఆధ్వర్యంలో దాని గురించి కూడా డిస్కస్ చేయడం జరిగింది అయితే జిల్లాలో ఎక్కడ కూడా అటువంటి కొరత లేదు రైతాంగానికి ఉపయోగపడే అంశాలపైన రాజీ పడే ప్రసక్తే లేదో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితులు కూడా ఆదుకుంటాం అవసరమైతే వేరే చోట్ల నుంచి రేఖ కూడా తీసుకొచ్చి ఇక్కడ మన రైతాంగానికి అందుబాటులో పెట్టడానికి మేము నిర్ణయించుకున్నాం అదేవిధంగా ఉద్యాన శాఖ గురించి మీ అందరికీ తెలుసు మన జిల్లాని మనం ఐదో స్థానం నుంచి మూడో స్థానానికి తీసుకెళ్లాలి రాష్ట్రంలో అంటే ఖచ్చితంగా మనం హార్టికల్చర్ డిపార్ట్మెంట్ పైన ఫోకస్ చేసి పామ్ ఆయిల్ కానివ్వండి కోకో కానివ్వండి అరేకా నట్టు కానివ్వండి ఇవన్నీ కూడా ఇంకా వేగవంతంగా మనం రైతుల్లోకి ఆ మార్పు కోసం ప్రయత్నం చేయాలని దానిపైన చాలా లోతుగా చర్చించాం కోకోనట్ బోర్డు గురించి ఈరోజు ప్రభాకర్ గారు మంచి సూచన చెప్పారు తప్పకుండా ఆ ఆ పంట గురించి ఆ రకమైన రైతాంగానికి కూడా ఆదుకునే విధంగా కొత్త టెక్నాలజీని ఉపయోగించుకునే విధంగా మేము రాబోయే రోజుల్లో ఒక లోతుగా సమీక్షా సమావేశం కోకోనట్ బోర్డు అధికారులతో కూడా ఏర్పాటు చేద్దామని ఈరోజు నిర్ణయించుకున్నాం కలెక్టర్ గారు ప్రతి నియోజకవర్గంలో ఉన్న గ్యాప్ అనాలిసిస్ రిపోర్ట్ రోజు సబ్మిట్ చేశారు వాటిపైన కూడా చాలా లోతుగా సమీక్షించుకుని ఎక్కడైతే తాగునీటి సమస్య ఉందో ఎక్కడైతే గృహ నిర్మాణ సమస్య ఉందో ఎక్కడైతే వీధి దీపాల సమస్య ఉందో అదే విధంగా ప్రధానమంత్రి ఈ సోలార్ పవర్ గురించి మనం రూఫ్టాప్ పైన కొత్త ఆలోచనతో చేస్తున్న కార్యక్రమాన్ని కూడా ప్రజలకు తీసుకెళ్ళడానికి కోసం ఆ గ్యాప్ అనాలిసిస్ రిపోర్ట్ చాలా ఉపయోగపడే విధంగా మేము ఈరోజు చర్చించుకున్నాం ప్రతి నియోజకవర్గంలో ఎంఎస్ఎంఈ పార్క్ స్థాపించాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈరోజు ఏలూరు జిల్లాలో ఒకటి పూర్తయింది తర్వాత మరో మూడు దాదాపు ఆఖరి దశలో ఉన్నాయి చివరి దశలో ఉన్నాయి వాటిని కూడా నెక్స్ట్ డిఆర్సీ కల్లా టోటల్గా మన జిల్లాలో నాలుగు ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటు చేసే విధంగా అన్ని కార్యక్రమాలు పూర్తయ్యే విధంగా పొజిషన్ తీసుకునే విధంగా ఏపీఐసి ద్వారా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయడానికి ఈరోజు రిజాల్వ్ చేశాం దాంతోపాటు రేషన్ కార్డుల డిస్ట్రిబ్యూషన్ కొత్తగా మన జిల్లాలో ఎనిమిది వేల ఐదు వందల యాభై కొత్త రేషన్ కార్డులు మంజూరైనాయి ఈ సంఖ్యతో కలుపుకుంటే ఆరు లక్షల పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై నాలుగు మందికి మనం కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులు ఇరవై ఐదో తారీఖు నుంచి పంచబోతున్నాం అందులో భాగంగా పదిహేడు లక్షల నలభై మూడు వేల మందికి లబ్ధిదారులుగా మనం గుర్తించాం కాబట్టి ఈ ఆరు లక్షల పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై నాలుగు రేషన్ కార్డులు స్మార్ట్ రేషన్ కార్డులు ఏవైతే మనం ప్రభుత్వం నుంచి కొత్త ఆలోచన తోటి ఏటీఎం కార్డు సైజులో మనం తీసుకొచ్చాము ఆ డిస్ట్రిబ్యూషన్ కూడా సరిగ్గా సక్రమంగా జరిగే విధంగా నియోజకవర్గ స్థాయిలోను మండల స్థాయిలోను దీన్ని సమీక్షించమని కలెక్టర్ గారికి జేసీ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది దీపం పథకం గురించి కూడా సమీక్షించుకున్నాం కొత్తగా కనెక్షన్స్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు మూడు లక్షల కొత్త కనెక్షన్స్ కూడా మనం దీపంలో ప్రవేశపెట్టాం మన జిల్లాలో ఇప్పటి వరకు ఉన్న అర్జీల ప్రకారంగా కేవలం పది ఇంకా బ్యాలెన్స్ పెండింగ్ ఉన్నాయి అవి కూడా పూర్తి చేసుకుని అద్భుతంగా రాష్ట్రంలో ఉన్నత స్థాయిలో నిలిచింది మనకి ఏలూరు జిల్లా ఈ రోజున జేసీ గారిని మా డిఎస్ఓని డిఎం వీళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాయి ఈ సందర్భంగా స్త్రీ శక్తి పథకం మహిళల కోసం కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ లో భాగంగా ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకుని మనం ఈ రోజుకి మూడు రోజులు పూర్తయింది నిన్న సాయంత్రం వరకు వచ్చిన సంఖ్య అనుకున్నట్టుగా దాదాపు నలభై తొమ్మిది శాతం ఈ ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకుంటున్నారు స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణం పథకం కింద ఇప్పటి వరకు మన జిల్లాలో డెబ్బై ఒక్క వేల ఆరు వందల అరవై నాలుగు మహిళలు ఉచితంగా జీరో టికెట్ ద్వారా ప్రయాణం చేయడం జరిగింది సో స్త్రీ శక్తి పథకం కూడా ఇంకా కొన్ని సమస్యలు అంటే ఏవైతే మనం తెలంగాణ రాష్ట్రం కొంతవరకు ఆ సర్వీసెస్ పది సర్వీస్ ఐడెంటిఫై చేశారు కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ ఉందనే విషయం ఆర్ఎం గారు మన దృష్టికి తీసుకొచ్చారు రేపు సాయంత్రం కల్లా అవి కూడా ఆ సమస్య పరిష్కారం చేయ జరిగే విధంగా చింతల్పూడిలో కానివ్వండి పోలవరంలో కానివ్వండి ఆ సమస్య రాకుండా చూసుకునే బాధ్యత అధికార యంత్రాంగం ఇమీడియట్గా టేకప్ చేస్తున్న సందర్భంగా తెలుపుకుంటున్నాను వరదల విషయం గురించి సమీక్షించుకున్నాం ఎక్కడైనా సరే ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యే విధంగా జిల్లా యంత్రాంగం సిద్ధంగా ఉంది ఎటువంటి ఇబ్బంది లేదు ప్రస్తుతానికి ఎక్కడైనా ఇబ్బంది ఉంటే రిహాబిలిటేషన్ విషయంలో అదే విధంగా పౌర సరఫరా శాఖ నుంచి మేము అందించే సహాయం ఎక్కడ కూడా పొరపాటు లేకుండా తప్పకుండా మేము చూసుకుంటాం గౌరవ మంత్రివర్యులు కొన్ని సూచనలు చేశారు రెవెన్యూ విషయంలో కానివ్వండి లేకపోతే ఫ్లడ్ మేనేజ్మెంట్ విషయంలో కానివ్వండి ఫారెస్ట్ విషయంలో కానివ్వండి వీటిపైన మరొకసారి లోతుగా సమీక్షించి రాబోయే రోజుల్లో మనందరం కూడా కలిసికట్టుగా ఏలూరు జిల్లాని అభివృద్ధి పందాలను నడపడానికి రాష్ట్రంలో ఖచ్చితంగా మూడో స్థానానికి తీసుకెళ్లే విధంగా మా ప్రయత్నం మేము చేసుకుంటూ మీ ఏలూరు మరియు జంగారెడ్డి గూడెం చందన బ్రదర్స్ లో జూన్ ఇరవై ఒకటి నుండి ప్రారంభం ఆడి అండ్ శ్రావణం డిస్కౌంట్స్ నగరాల అన్ని రకాల వస్త్రాలపై అప్ టు సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ స్పెషల్ కౌంటర్ లో వన్ ప్లస్ వన్ మరియు వన్ ప్లస్ టూ కాంపా వందల తొంభై తొమ్మిది రూపాయలకి మూడు తంచుయీ ఫ్యాన్సీ సారీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు గంగా పట్టు సారీస్ నూట పంతొమ్మిది రూపాయలకి సూరత్ సారీ మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు సింధు

గర్ల్స్ పర్సెంట్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయల బాయ్స్ సిక్స్టీ పర్సెంట్ బ్రదర్స్ షాపింగ్ మాల్ ఏలూరు మరియు జంగారెడ్డి